లెనిన్ సెంటర్లోని నాగ సాయిబాబా నాగ మానసాదేవి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి హాజరైన సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మహాదేవునికి అభిషేకాల్లో పాల్గొన్నారు. ఆదిదేవుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఈ సందర్భంగా ఆకాంక్షను వ్యక్తం చేశారు.
విజయవాడ లెనిన్ సెంటర్ సమీపంలోని నాగ సాయిబాబా నాగమానసాదేవి ఆలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఆలయ వ్యవస్థాపకులు సుధాస్వామి ఆధ్వర్యంలో జరిగిన మహాదేవుని అభిషేకాలలో విజయవాడ మధ్య నియోజకవర్గ శాసనసభ్యులు మల్లాది విష్ణుతో పాటు భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన మల్లాది విష్ణు, సుధాస్వామి పర్యవేక్షణలో నాగసాయిబాబా మానసాదేవి ఆలయంలో హిందువుల పండుగలు ఘనంగా జరగడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. మహాదేవుని అత్యంత పవిత్రమైన శివరాత్రి నాడు అభిషేకాలు నిర్వహించడం సంతోషమన్నారు. మహాదేవుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షిస్తున్నట్టు తెలియజేశారు.
ఈ సర్వ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని విజయవాడ నగరంలో ప్రతి శివాలయంలో కూడా విశేషంగా భక్తులందరూ కూడా స్వామివారికి పాలాభిషేకాలు, పూజాభిషేకాలు ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కూడా ఈ కార్యక్రమాలు తీసుకుంది. మనకి ముఖ్యంగా ఈ లెనిన్ సెంటర్లో సుధాస్వామి ఈ నాగమానసాదేవి ఆలయంలో విశేషంగా ఉదయం నుంచి కూడా పుష్పాభిషేకం చేస్తూ స్వామివారి అనుగ్రహానికి పాత్రుడు అవుతూ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు శివ జయంతి సందర్భంగా, మహాశివరాత్రి సందర్భంగా ప్రతి భక్తుడు కూడా శివనామ స్మరణతో నగరం అంతా కూడా మారుమ్రోగాలని, ఖచ్చితంగా ఈ ఎవరైతే శివుడి యొక్క ఆశీస్సులు అందుకుంటారో, పొందుతారో వారందరికీ కూడా జీవితంలో మంచి జరగాలని చెప్పని, ప్రతి ఒక్కరికి స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ నగరంలో ఉన్నటువంటి, మరి ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
కార్యక్రమం నిర్వాహకులు నాగసాయిబాబా నాగమానసాదేవి దేవాలయ వ్యవస్థాపకులు సుధాస్వామి మాట్లాడుతూ, దేవాలయ ప్రాంగణంలోని శివలింగానికి విభూది అభిషేకాలు నిర్వహించడం జరిగిందని, ఈ అభిషేకాలలో పాల్గొన్న భక్తులకు శనిదోష నివారణ జరుగుతుందని తెలియజేశారు. మహాదేవునికి విభూతితో అభిషిస్తే శనిగ్రహ బాధలు పీడలు తొలగుతాయని పురాణాలు పేర్కొంటున్నాయని తెలియజేశారు.
మా మందిరంలో నాగసాయిబాబా వారికి పరమేశ్వరుడికి విభూది అభిషేకం చేయటం అనేది ఆనవాయితీ. ఈ విభూది అభిషేకంలో ఎవరైతే పాల్గొని విభూది అభిషేకిస్తారో ఆ పరమేశ్వరుడు నాగసాయిబాబా వారు వారికి దివ్య ఆశీస్సులు, అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. అంతేకాకుండా విభూది అభిషేకం చేయటం వల్ల శనిగ్రహ ప్రభావాలన్నీ తొలగిపోయి అందరూ మంచి ఆయుర ఆరోగ్యాలతోనూ ఐశ్వర్యవంతులుగా ఉంటారని ఒక పురాణాల్లో ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు పుష్పాభిషేకాన్ని, విభూతి అభిషేకాన్ని భక్తులందరూ కూడా విశేషంగా నిర్వహించారు. ఈరోజు గౌరవనీయులు సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ మల్లాది విష్ణు గారు మా నా నాగసాయిబాబా మందిరికి ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా వచ్చేసి విభూతి అభిషేకాన్ని, పుష్పాభిషేకాన్ని ప్రారంభించి పరమేశ్వరుడికి పుష్పాభిషేకాన్ని నిర్వహించారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడాను ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నగర ప్రజలందరూ కూడా మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.